పదికి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలవడం అన్నది వాళ్ళు కూడా ఊహించి ఉండరు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ పార్లమెంట్లో మూడు గెలుస్తామన్నటువంటిది అయితే అనుకున్నారు వాళ్ళు, అంతవరకు క్లియర్ ఉంది.
పార్లమెంట్. హుహు. హ్మ్. హ్మ్.
కానీ అసెంబ్లీలో ఇన్ని గెలుస్తామని వాళ్ళు కూడా ఊహించలేదు.
హ్మ్.
అంటే పార్లమెంట్ ఇంపాక్ట్ కంటే అసెంబ్లీ ఇంపాక్ట్ ఎక్కువగా బలంగా ఉందని
పార్లమెంట్ విషయంలో అభ్యర్థులు కలిసొచ్చారనుకుంటున్నారా బీజేపీ ఒక రకంగా? లేదంటే కూటమి కట్టడం వల్ల ఆ మూడు సీట్లు వచ్చినాయి అనుకుంటున్నారా?
కూటమి కట్టడం వల్లే వచ్చింది.
హ్మ్.
కూటమి కట్టడంతో పాటు అభ్యర్థులు రెండు కూడా.
హ్మ్. హ్మ్.
కూటమి లేకుండా అభ్యర్థులే పెట్టినా ఇప్పుడు అదే పురంధేశ్వరి కిందసారి ఓడిపోలేదా?
అదే కదా! హ్మ్.
కాబట్టి పాయింట్ అది కాదు, కూటమి ప్లస్ అభ్యర్థి రెండు కలిస్తేనే ఆ విజయం.
హ్మ్. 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 మళ్ళీ మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటాయా బీజేపీలో త్వరలో? ఆహ్, అధ్యక్షుల్ని మారుస్తారు. మళ్ళీ సోము వీర్రాజు గారికి ఛాన్స్ ఇస్తారని ప్రచారం అయితే నడుస్తోంది.
సోమవీర్రాజుకి ఇవ్వకపోవచ్చు, సోమవీర్రాజుకి ఒకసారి ఇచ్చేశారు కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు ప్రజెంట్?
హ్మ్. హుహు. హ్మ్.
మేబీ ఇక్కడ ఇంకెవరినైనా పెట్టచ్చునేమో, వేరే సామాజిక వర్గం నుంచి పెట్టచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పురంధేశ్వరికి టర్మ్ అయిపోతుంది, టూ ఇయర్స్ లెక్క కదా వాళ్ళకి టర్మ్.
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు ఈయన దిగిపోయాక నడ్డా, నడ్డాది అయిపోయింది, నడ్డాని కేంద్ర మంత్రివర్గంలో తీసుకున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఈ నెలాఖరు వరకు ఆయనకు అధ్యక్ష స్థానం ఉంది.
హ్మ్.
ఈ నెలాఖరు తర్వాత వేరే వాళ్ళని పెట్టాలి జాతీయ అధ్యక్షుడిగా.
హ్మ్.
ఆ జాతీయ అధ్యక్షుడు ఎవరైతే వస్తారో ఆయన టీం కొత్తది వస్తుంది రాష్ట్రాలకి.